నమస్కారం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. తెల్లని వస్త్రాలు ధరించి ప్రసన్న వదనంతో ఉండే ఆ వినాయకుణ్ణి తలచినా చాలు మన కష్టాలన్నీ తొలగించేస్తాడు అని ప్రతీతి. చాలామంది కూడా జ్యోతిష్యపరంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటారు, అలాగే ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. వారందరికీ కూడా సంకష్టహర చతుర్థి అనే వ్రతాన్ని చేసుకోవడం ద్వారా వారి కష్టాలన్నీ తొలగిపోతూ ఉంటాయి అని ప్రతీతి. ఈ నేపథ్యంలో అసలు సంకష్టహర చతుర్థి అంటే ఏమిటి, వాటికి సంబంధించిన పూజా విధానం ఏ విధంగా ఉంటుంది, నియమాలేంటి వంటి ఎన్నో విషయాలు ప్రేక్షకులు మాకు ఈమెయిల్స్, ఉత్తరాల ద్వారా పంపించారు. వాటిని నివృత్తి చేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆచార్య మల్లాప్రగడ శ్రీమన్నారాయణమూర్తి గారు. వారితో మాట్లాడదాం, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
అభీష్ట సిద్ధిరస్తు.
గురుగారు, మొదటి ఉత్తరం చూద్దామండి. సిద్దిపేట నుంచి ప్రసాద్ గారు రాస్తున్నారు. సంకష్టహర చతుర్థి వ్రత విశిష్టత ఏమిటి తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
సంకష్టహర చతుర్థి అనే పేరులోనే ఆ రోజులు చేసే వ్రతానికి ఉన్న విశిష్టత కూడా తెలుస్తుంది మనకు. కష్టం అంటే మనకు వచ్చే సమస్యలు ఏదో గ్రహదోషాల వల్ల రావచ్చు, ఆర్థికమైన కష్టాలు ఉండొచ్చు, ఆర్థిక సంబంధమైన కష్టాలు, మానసికమైన క్లేశాలు ఉండొచ్చు, అనారోగ్య సంబంధమైన క్లేశాలు ఉండొచ్చు. అది ఒక దశ వరకు ఉంటే కష్టం. ఆ కష్టం ఇంకా తీవ్రమై చిక్కుముడి పడిపోయి ఏ విధంగానూ పరిష్కారం దొరక్క ఆర్థిక సమస్యలు ఉన్నాయి, ఏ దారి కనపడదు, అనారోగ్యం ఉంటుంది, ఏ దిక్కు తోచదు, ఎంతమంది డాక్టర్లకు చూపించినా ఏమీ లేదంటారు, బాధపడుతూ ఉంటాడు. లేకపోతే మేము చేయగలిగిన వైద్యం ఎంతకంటే లేదండి అంటారు వైద్యులు, ఇతను బాధపడుతూ ఉంటాడు. ఇట్లా అట్లాంటి కష్టాన్ని మనం మన స్థాయి దాటిపోయి మానవ ప్రయత్నంతో నెరవేరదు అనిపించే కష్టం పెద్ద కష్టం కాబట్టి దాన్ని సంకష్టం అన్నారు. ఈ సంకష్టం పోవాలి అంటే మానవ ప్రయత్నంతో ఉండే కష్టం తొలగిపోవడానికి పర్వాలేదు. మానవ ప్రయత్నం చాలనప్పుడు తొలగించేవారు ఎవరు? భగవంతుడే. అది చతుర్థి నాడు సంకష్టహర చతుర్థి అనే ఒక పర్వదినం నాడు మనం ఆ గణపతిని సంకష్టహర గణపతి అనే పేరుతో ఆ గణపతిని ఆరాధించడం. గణపతి ఎప్పుడూ సంకష్టహరుడే, ప్రత్యేకించి చతుర్థి నాడు మనం ఓ గుర్తుగా ఆరాధించుకుంటున్నాం అనమాట. అందువల్ల సంకష్టహర చతుర్థి నాడు చేసే గణపతి వ్రతానికి ప్రత్యేకత ఏమిటి, విశిష్టత ఏమిటి, ఎందుకు చేయాలి అంటే ఆ పేరులోనే ఉంది, కష్టాలు తొలగిపోవడానికి, ఇష్టాలు నెరవేరడానికి దైవాన్ని మనం ఆరాధించాలి. అది గణపతి కష్టాలు తొలగింపజేసే శక్తి గలవాడు, విఘ్న నివారకుడు, విజయకారకుడు కాబట్టి, విఘ్నాలు వారింపజేసేవాడు, విజయాలు ప్రసాదించేవాడు కాబట్టి గణపతిని ఆరాధించడం ద్వారా ఆ ప్రయోజనం మనం పొందడం కోసం సంకష్టహర చతుర్థి నాడు గణపతి వ్రతాన్ని నిర్వహించడం అనే విధానం లోకంలోకి వచ్చింది.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. వర్ధనమ్మ గారు హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. సంకష్టహర చతుర్థి ఏ మాసంలో ప్రారంభిస్తే శుభప్రదం తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
సాధారణంగా ఈ సంకష్టహర చతుర్థి అనేది ప్రతి మాసంలోనూ వస్తుంది. మనకి వినాయక చవితి ఉంది. వినాయక చవితి భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే చవితి, కృష్ణపక్షంలో వచ్చే చవితి అది సంకష్టహర చతుర్థి. ప్రతి నెలలోనూ కృష్ణపక్షంలో వచ్చే చవితి, పూర్ణిమ తర్వాత వచ్చే ఏ చవితి చతుర్థి తిథి ఉందో అది సంకష్టహర చతుర్థి అని పెద్దలు నిర్ణయం చేశారు. అది ప్రతి మాసంలోనూ వస్తుంది. భాద్రపద మాసంలో ప్రధానంగా వినాయక చవితికి విశేషం ఉంది కాబట్టి ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని కూడా సర్వసాధారణంగా భాద్రపద మాసంలో ప్రారంభిస్తారు. భాద్రపద మాసంలో ప్రారంభించడంలో ఉద్దేశం ఏమిటి అంటే భద్రమైన పదాలను చేర్చే లక్షణం కలిగింది, భద్రమైన పదాన్ని మనకు ప్రసాదించే లక్షణం కలిగింది భాద్రపద మాసం. భద్రమైన పదాలు భగవంతుడివి. ఆ భగవంతుడిని ఆశ్రయిస్తే మనం ఇప్పుడు ఉపద్రవంలో ఉన్నాం. ఉపద్రవంలో ఉన్న మనం భగవంతుడిని ఆశ్రయించడం ద్వారా, ప్రార్థించడం ద్వారా ఆ దైవీ శక్తి మనకు లభించి ఆ అనుగ్రహం కలిగి భద్రమైన పదానికి చేరతాం. అందుకని భాద్రపదంలో సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ప్రారంభించడం, అక్కడి నుంచి ప్రతి నెలా చేయడం అనేది ఒక ఆచారంగా లోకంలో స్థిరపడింది.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. విజయవాడ నుంచి సుస్మిత గారు రాస్తున్నారు. సంకష్టహర చతుర్థి మంగళవారం రోజున కలిసి వస్తే విశేషమేమిటి తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
మంగళవారానికి మరొక పేరుంది, జయవారము అని. అసలు మంగళ శబ్దంలోనే మంగళప్రదమైన అనే అర్థం ఉంది. మంగళప్రదమైన స్థితి కానీ జయాన్ని పొందే స్థితి కానీ ఎప్పుడు వస్తుంది? కష్టాలు పోయినప్పుడే వస్తుంది. కష్టం ఉన్నంతకాలం ఇంకా మంగళమేముంది? కష్టం ఉన్నంతకాలం జయమేముంది? అపజయమేగా అంతా. అందువల్ల సంకష్టహర లక్షణానికి మంగళత్వానికి ఒక సంబంధం ఉంది. మానవుడు మంగళప్రదంగా ఉండాలి, శుభప్రదంగా ఉండాలి, జయప్రదంగా ఉండాలి అంటే కష్టాలు తొలగిపోవాలి. అందుకని సంకష్టహర చతుర్థే విశేషమైంది. అది మంగళవారం నాడు వస్తే మరింత విశేషమైంది. మంగళుడు అనే దైవాన్ని, నవగ్రహాల్లో మంగళుడు అనే గ్రహాన్ని ఆరాధించుకోవడానికి ఈ సంకష్టహర చతుర్థికి ప్రత్యేకించి సంబంధం లేకపోయినప్పటికీ మంగళత్వాన్ని ప్రసాదించే లక్షణం, జయం పొందడం అనే లక్షణం కష్టాలు తొలగిపోవడం ద్వారా వస్తుంది. కాబట్టి సంకష్టహర చతుర్థే విశేషం. అది మంగళవారం వస్తే మరింత విశేషం. అంటే కాలం యొక్క ప్రభావం వల్ల దైవ అనుగ్రహాన్ని భక్తుడు ఎక్కువగా పొందడానికి, తొందరగా పొందడానికి, విశేషంగా పొందడానికి అవకాశం ఉంటుంది అనేది భక్తుల విశ్వాసం. అందువల్ల మంగళవారం నాడు వస్తే అది మరింత విశేషంగా భావించడంలోని ఆంతర్యం.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. తంజావూరు నుంచి అభిరామ్ గారు రాస్తున్నారు. సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఎలా ఆచరించాలి తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
కృష్ణపక్షంలో వచ్చే చవితి తిథిని, చతుర్థి తిథిని సంకష్టహర చతుర్థి అంటారు. ఆనాడు సంకష్టహర చతుర్థి వ్రతం చేస్తారు. వినాయక చవితి నాడు ఏ విధంగా అయితే వినాయకుడు వ్రతం చేస్తామో అదే పద్ధతిలో సంకష్టహర చతుర్థి వ్రతం చేస్తారు వినాయకుడికి. అంటే వినాయకుడిని అర్చన చేస్తారు. అయితే అక్కడ పాలవెల్లి, పత్రి ఈ విధానం అంతా ఉండదు, కానీ స్వామిని అర్చన చేయడం ఉంటుంది. గణపతికి సంబంధించిన సహస్రనామ స్తోత్రం కానీ, అష్టోత్తర శతనామ స్తోత్రంతో కానీ, వివిధ రకాల పుష్పాలతో పత్రి కూడా తెచ్చుకుంటే తప్పేం లేదు. భగవంతుడిని, వినాయకుడిని ఆరాధించడం, అర్చన చేయడం, వ్రత రూపంలో అర్చన చేయడం, ఆ వ్రత కథ ఉంటుంది, ఆ వ్రత కథని చదువుకోవడం, ఆ వ్రత అక్షతలు శిరస్సును ధరించడం, ఆ వ్రతంలో స్వామివారికి నివేదన చేసిన పుష్పాలు, ఫలాలు, వివిధ పదార్థాలు ఆ నివేదన చేసిన ప్రసాదంగా స్వీకరించడం. దీనివల్ల సంకష్టహర చతుర్థి గణపతి వ్రత ఫలంగా గణపతి యొక్క అనుగ్రహం కలిగి ఈ కష్టాలు తొలగిపోతాయనే విధానంతో సంకష్టహర చతుర్థి గణపతి వ్రత విధానాన్ని మన పెద్దలు ప్రవేశపెట్టారు. అయితే ఆ రోజు ముఖ్యంగా చేయవలసింది ఏమిటి అంటే, గణపతి బ్రహ్మచారి రూపంలో ఉంటాడు. అందుకని తప్పనిసరిగా ఆనాడు వీలైతే బ్రహ్మచారిని పిలిచి అర్చించి బ్రహ్మచారికి భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో నూతన వస్త్రాలతో సత్కరించడం అనేది గణపతి సంకష్టహర చతుర్థి గణపతి వ్రతం రోజున నిర్వహించవలసిన కార్యక్రమంలో ఒక భాగం. అయితే ఒక విధంగా చూస్తే ఆయన బ్రహ్మచారి, ఇంకో విధంగా చూస్తే ఆయనకి సిద్ధి బుద్ధి అని ఇద్దరు భార్యలు ఉన్నారన్నారు. ఇది ఒక వేదాంత రహస్యం. సిద్ధి బుద్ధి అనేవి ఒక సంకేతాలు అని పెద్దలు చెప్పారు. సరే, ఆ విషయం పక్కన పెడితే గృహస్థుగా కూడా గణపతిని ఆరాధించే విధానం ఉంది కాబట్టి ఓ చక్కగా ఓ గృహిణి, గృహస్థుని, ఓ పుణ్య దంపతుల్ని పిలిచి వారిద్దరినీ కూడా పూజించి సంకష్టహర చతుర్థి గణపతి వ్రతం నాడు వారికి నూతన వస్త్రాలు ఇచ్చి సత్కారం చేయడం అనేది కూడా గణపతి యొక్క అనుగ్రహం పొందడానికి విశేషంగా దోహదం చేస్తుంది అనేది ఒక అభిప్రాయం. అందుకని బ్రహ్మచారిని కానీ, గృహిణిని కానీ, గృహస్థుని కానీ ముగ్గురిని పిలిచి చేస్తే ఇంకా మంచిది. వీళ్ళకి శక్తి ఓపిక ఉండాలే కానీ ఆ సంకష్టహర చతుర్థి గణపతి వ్రతం చేసిన రోజున ఓ బ్రహ్మచారికి, ఓ ఇద్దరు దంపతులకు, పుణ్య దంపతులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో నూతన వస్త్రాలతో సత్కారం చేయడం అనేది, వారిని పూజించడం అనేది గణపతి అనుగ్రహాన్ని పొందడానికి విశేషమైన అవకాశం అని.
మరో ఉత్తరం చూద్దాం గురుగారు. తాడేపల్లిగూడెం నుంచి హర్ష గారు రాస్తున్నారు. సంకష్టహర చతుర్థి వ్రత ఉద్యాపన విధానం ఏమిటి తెలియచేయగలరు అని అడుగుతున్నారు.
ఈ సంకష్టహర చతుర్థి గణపతి వ్రతం 11 మాసాల పాటు చేస్తారు ఎక్కువ మంది, లేక 18 మాసాల పాటు చేసేవారు కూడా ఉన్నారు. ప్రారంభించిన మాసం నుంచి ప్రతి మాసం చేసుకుంటూ 18 నెలలు.
పూర్తయిపోయిన తర్వాత వ్రత సమాప్తికి గుర్తుగా ఉద్యాపన చేస్తారు. మామూలుగా ప్రతి గణపతి సంకష్టహర గణపతి చతుర్థి వ్రతం చేసిన రోజున బ్రహ్మచారిని భోజనానికి పిలవడం, గృహస్థుని పిలవడం, గృహిణిని పిలవడం, వారిని సత్కరించడం అనుకున్నాం కదా. ఈ ఉద్యాపన రోజున విశేషంగా గణపతి 9 రూపాల్లో ఉంటాడు అనే అభిప్రాయంతో 9 మంది బ్రహ్మచారులకు భోజనం పెట్టడం, లేదు 9 జంటలకు, 9 మంది గృహిణుల్ని ఓ దంపతుల్ని పిలిచి 9 జంటల్ని పిలిచి వారికి భోజనం పెట్టి వస్త్ర తాంబూలాలు ఇచ్చి సత్కరించడం, సదక్షిణ తాంబూలాలు ఇచ్చి సత్కరించడం ద్వారా గణపతి యొక్క అనుగ్రహం పొందవచ్చు అనే ఒక విధానం ఉంది. ఆనాడు ఏం చేస్తారంటే ఎన్ని నెలలు ఈ వ్రతాన్ని పాటించారు, 11 మాసాలు పాటించారు, లేక 18 మాసాలు పాటించారు, ఇదొక వ్రత విధానం ఉంది. ఈ 18 ఎన్ని మాసాలు పాటించారో అన్ని రకాల నివేదనలు సిద్ధం చేసి ఇవ్వడం అనే ఒక పద్ధతి. లేదా అదే నివేదన ఇప్పుడు కుడుములు నివేదన చేస్తున్నారు, 18 కుడుములు వాయనంగా ఇవ్వడం, 11 మాసాలు చేశారు, 11 కుడుములు ఉండ్రాళ్ళు వాయనంగా ఇవ్వడం అనే పద్ధతి కూడా ఈ ఉద్యాపనలో వ్రతంలో భాగంగా పెద్దలు ఏర్పాటు చేశారు. ఈ రెండింటిలో ఏది అవకాశాన్ని బట్టి వాళ్ళ శక్తి అనుసారం ఏదైనా చేయవచ్చు.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. అలివేలు మంగాపురం నుంచి పద్మగారు రాస్తున్నారు. సంకష్టహర చతుర్థి రోజున కట్టే ముడుపు విశిష్టత ఏమిటి తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
మొక్కులు ముడుపులు ఇవన్నీ కూడా మనకుండే దైవం మీద ఉండే విశ్వాసంతో మనకు వచ్చిన సమస్యని దైవం తీరుస్తాడనే నమ్మకంతో ఏర్పడిన విధానాలు. ముడుపు కట్టడం అనేది ఒక కోరికతో ఒక ప్రయోజనం పొందాలి, ఒక అనారోగ్యం పోవాలి, ఆరోగ్యం కలగాలి, ఆర్థికమైన బాధలు పోవాలి, లేకపోతే నిరుద్యోగంలో ఉంటే ఉద్యోగం రావాలి, వివాహం కావాల్సి ఉంటే అమ్మాయికి వివాహం కావాలి, లేకపోతే వివాహం అయితే సంతానం కావాలి, ఇట్లా ఏవో కోరికలు ఉంటాయి కదా. ఈ కోరికలతో ముడుపు కడతారు. ఈ ముడుపు సంకష్టహర చతుర్థి నాడు గణపతి వ్రతానికి సంబంధం ఏమిటి అంటే కష్టాలు పోవడమే కదా సంకష్టహర గణపతి వ్రతంలో ప్రధాన అంశం, చతుర్థి నాడు చేసే వ్రతం. అందువల్ల ఈ ముడుపు అనేది దాని గుర్తు అనమాట. ముడుపు కట్టడం అనే మాటకు అర్థం ఏమిటంటే అంకితం చేయడం అని. నా బ్రతుకును ముడుపు కట్టాను అంటే నా బ్రతుకు నీకు అంకితం చేశాను అని. మరి మనం మిగతా పనులన్నీ మానేసి గణపతిని పూజిస్తూ కూర్చోం కదా. కానీ ముడుపు కట్టడం మనస్సులో ఒక సంకేతం అనమాట. నా హృదయాన్ని దైవానికి సమర్పణం చేస్తున్నాను, నా మనస్సులో నిరంతరం దైవ చింతన చేస్తాను, దైవ ఆరాధన చేస్తాను. ఈ కాసేపు వ్రతం మాసంలో ఒకరోజు చేస్తారు, ఏదో 2 గంటలు 3 గంటలు ఆ కార్యక్రమం ఉంది. మిగతా సమయంలో వ్రతం చేయలేకపోవచ్చు. కానీ ఎప్పుడైతే అంకితం చేశాడో ఈ భక్తుడు లేకపోతే భక్తురాలు ఈ హృదయాన్ని దైవానికి అర్పితం చేశారో నిరంతరం ఆ చింతన సాగుతూ ఉండాలి.
మనకు బాగా ఆత్మీయులైన వ్యక్తులతో ఎప్పుడూ కలిసి ఉండం, కలుసుకున్నప్పుడు వాళ్ళని కలుసుకుంటాం. మిగతా సమయాల్లో కూడా వాళ్ళ పట్ల మంచి భావం ఉంటుంది, నిరంతరం ఒక ఆలోచన ఉంటుంది, అనుకూలమైన ఆలోచన, వాళ్ళు ఎప్పుడు బాగుండాలనే కోరిక ఉంటుంది. వీలైతే వాళ్ళని మళ్ళీ ఎప్పుడు కలుసుకుందామా అని ఉంటుంది. కలుసుకున్నప్పుడు వాళ్ళని ఏ విధంగా సత్కరిద్దాం, వాళ్ళకి ఏం చేద్దాం, వాళ్ళకి ఏమైనా ఇద్దామా, ఇలాంటి ఆలోచనలు ఉంటాయి. దైవం విషయంలో ఇలాంటి ఆలోచన ఉంటే దాన్నే భక్తి అన్నారు. సాతు అస్మిన్ పరమ ప్రేమ రూపా అన్నారు. భక్తి అంటే వ్యక్తుల పట్ల ఉంటే ప్రేమ, భగవంతుడి పట్ల ఉంటే భక్తి. ఆ ప్రేమే. ఈ ప్రేమ భావనతో నిరంతరం తలుచుకుంటూ ఉండే విధానం అది మంచిది. ఆ విధానం మనకి ఉపయోగాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఆ విధానం గణపతి సంకష్టహర గణపతి వ్రతం చేయడంలో ఇమిడి ఉంది. కాబట్టి ఆ పద్ధతిని అనుసరించడం వల్ల శుభం కలుగుతుంది అనేది విశ్వాసం.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి. అనకాపల్లి నుంచి శివగారు రాస్తున్నారు. సంకష్టహర చతుర్థి రోజున చంద్రదర్శన నియమం ఏమిటి తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
అది మనకి వినాయక చవితి నాడు శమంతకోపాఖ్యానంలో మనకు వస్తుంది ఒక మాట. వినాయక చవితి నాడు చంద్రదర్శనం చేస్తే నీలాపనిందలు వస్తాయి అనేది శమంతకోపాఖ్యాన కథలోనే ఉంది. ఎందుకు అంటే ఆనాడు చంద్రుడు ఏదో నవ్వాడు, వినాయకుడికి పొట్ట పగిలిపోయి ఆ పదార్థాలన్నీ బయటకు వచ్చాయి కాబట్టి పార్వతీదేవికి కష్టం కలిగి చంద్రుడిని చూడరాదు, చంద్రుడిని చూస్తే శాపం కష్టం కలుగుతుంది, నిందలు వస్తాయని శపించింది అమ్మవారు అని కథలో ఉంది, వ్రత కథలో మనం చదువుకుంటాం. ఇది వినాయక చవితి నుంచి సంకష్టహర గణపతి చతుర్థి వ్రతానికి కూడా అన్వయించుకుని ఆ రోజు కూడా చంద్రుడిని చూడకూడదు అని అన్నారు. కానీ భాద్రపద శుద్ధ చవితి నాడు ఏ ప్రధానంగా వినాయక చవితి అనే పేరుతో మనం వ్రతం చేస్తామో ఆ రోజు కూడా నియమాన్ని సడలించి, అప్పుడేదో కృష్ణుడు నీలాపనిందలు పోగొట్టుకున్నాడు, మామూలు వాళ్ళకి ఎట్లా సాధ్యమవుతుందయ్యా అని అడిగితే, ఏం లేదు, గణపతి వ్రతం చేసి ఈ కథ విని ఆ అక్షతలు శిరస్సును చల్లుకుంటే అప్పుడు చంద్రుడిని చూసినా కూడా నీలాపనిందలు రావు. ఎప్పుడూ చంద్రుడిని చూడకూడదు అనే స్థితి నుంచి నెమ్మదిగా ఆ ఒక్కరోజు చూడకుండా ఉండండి, ఆ రోజు కూడా చూసినా ప్రమాదం లేదు గణపతి వ్రతం చేసుకుని అక్షతలు శిరస్సును ధరిస్తే. అంటే భగవంతుడి యొక్క అనుగ్రహం నాకు పరిపూర్ణంగా ఉన్నందువల్ల నేను సక్రమమైన దారిలో ఉంటాను కాబట్టి నాకు ఏ విధమైన నీలాపనిందలు రావు. నిందలు ఎప్పుడు వస్తాయి? కూడని పనులు చేస్తే వస్తాయి. కూడని పనులు ఎప్పుడు చేస్తాడు? ధర్మానికి మనసులో చోటు లేకపోతే చేస్తాడు. ధర్మానికి మనసులో చోటు ఎప్పుడు ఉంటుంది? దైవాన్ని నమ్మితే ఉంటుంది. దైవము ధర్మము అనేవి నాణ్యానికి బొమ్మ బొరుసులు అంటే. ధర్మం లేకుండా దైవం లేదు, దైవం లేకుండా ధర్మం లేదు. నేను దైవాన్ని పూజిస్తున్నానంటే ధర్మం పాటించి తీరాలి, నేను ధర్మాన్ని పాటిస్తున్నానంటే దైవాన్ని పూజించాలి. ఈ పాటిస్తున్న ధర్మం మీద నిలబడడానికి అందుకని రెండు కలిసే ఉంటాయి. కాబట్టి నీలాపనిందలు ఎప్పుడు వస్తాయి అంటే ధర్మానికి దూరం అయితే వస్తాయి. దైవాన్ని నమ్మి ధర్మానికి దగ్గరైన వ్యక్తికి నీలాపనిందలు వచ్చే అవకాశం లేదు. కాబట్టి దైవానుగ్రహం ఆ విధంగా కలుగుతుంది అనే అభిప్రాయంతో చంద్రుడిని చూసినా ప్రమాదం లేదు. అంటే దైవాన్ని ఆరాధించి ఆ కథ విని అక్షతలు శిరస్సును చల్లుకోవటం ఎలా అయితే భాద్రపద శుద్ధ చవితి నాడు, వినాయక చవితి నాడు నీలాపనిందలు రాకుండా చంద్రదర్శనం చేసినా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందో, సంకష్టహర గణపతి చతుర్థి వ్రతం చేసిన రోజు కూడా అదే నియమం వర్తిస్తుంది. కాబట్టి చంద్రుడిని చూసినా నీలాపనిందలు రావు. ఈ వ్రతాన్ని పాటించి కథాక్షతలు శిరస్సున ధరించిన వారికి.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, చంద్రుడు అంటే మన ఆధ్యాత్మిక శాస్త్రంలో మనస్సుకు సంకేతం.
మనసు.
చంద్రమా మనసో జాతః అంటే మన ఆలోచన ఆత్మ మీద ఉండాలి కానీ మనస్సు మీద ఉండకూడదు. మనస్సు రకరకాలుగా పోతూ ఉంటుంది, బుద్ధి నిశ్చయిస్తుంది. మనస్సు ఇవాళ ఒక మంచి పూజ జరుగుతోంది ఆలయంలో, ఇక్కడికి వెళదామా, కాదు అక్కడేదో వినోద కాలక్షేపం జరుగుతోంది అక్కడికి వెళదామా, మనస్సు ఊగిసలాడుతూ ఉంటుంది అటు ఇటు. అందుకని సంకల్ప వికల్పాత్మకో మనః అన్నారు. అటు ఇటు ఊగిసలాడే లక్షణం కలిగింది మనస్సు. నిశ్చయాత్మిక బుద్ధి అన్నారు. బుద్ధి ఏమో నిర్ణయం చేస్తుంది. అందుకనే ఎవడైనా కూడని పని చేస్తే వాడి బుద్ధి గడ్డి తింది అంటారు, వాడికి బుద్ధి బలం క్షీణించింది అంటారు. చంద్రుడు మనస్సుకు సంకేతం కాబట్టి చంద్రుణ్ణి చూస్తే నీలాపనిందలు వస్తాయి అంటే అర్థం మనస్సు ప్రకారమే, మనస్సు కోరిందల్లా చేస్తే, మనస్సుకు అనిపించిందల్లా చేయడం మొదలు పెడితే ప్రమాదాలు వస్తాయి, నిందలు వస్తాయి అని చెప్పడం అందులో ఉన్న ఆంతర్యం. కాబట్టి మనస్సు కూడని పనులు చేయకుండా ఉండాలి. చేయకుండా ఉండాలంటే మనస్సుకు బలం రావాలి. మనస్సుకు బలం రావాలంటే దైవం యొక్క అనుగ్రహంతో, దైవం మీద ఉండే నమ్మకంతో మనస్సుకు బలం వస్తుంది. అందుకు ఈ వ్రతం దోహదం చేస్తుంది. కాబట్టి ఆనాడు చంద్రదర్శనం చేసినా కూడా నింద రాదు అంటే మనస్సు యొక్క ప్రభావం వీడి మీద పనిచేయదు. మనస్సు ఉన్నా కూడా అది బుద్ధికి లోబడి ఉంటుంది, ఆ బుద్ధి ఆత్మకు లోబడి ఉంటుంది, ఆ ఆత్మ పరమాత్మకు లోబడి ఉంటుంది. ఈ అర్చన వల్ల కలిగే ప్రధానమైన ప్రయోజనం అదే. అందువల్ల అతను కూడని పనులు చేయడు కాబట్టి నిందలు రావు.
గురుగారు మరో ఉత్తరం చూద్దామండి.
తప్పకుండా.
శ్రీశైలం నుంచి సత్యగారు రాస్తున్నారు. వినాయకుడికి మూషికం వాహనంగా ఉండటంలో ఆంతర్యం ఏమిటి తెలియజేయగలరు అని అడుగుతున్నారు.
దేవతలందరికీ వాహనాలు ఉన్నాయి. ఏదో విష్ణుమూర్తికి అయితే గరుడ వాహనం, పరమేశ్వరుడికి వృషభ వాహనం, అమ్మవారికి వ్యాఘ్ర వాహనం, సింహవాహనం, ఇట్లా వరుసగా వాహనాలు చెప్పారు. కుమారస్వామికి చక్కగా మయూర వాహనం చెప్పారు, నెమలి. కానీ గణపతికి గణపతి ఆకారం పెద్ద పొట్ట, స్థూలకాయం, కానీ ఎక్కువ బరువు మోయలేని చిన్న ఎలుకేమో వాహనం. ఇది మనకు విచిత్రంగా అనిపిస్తుంది. గణపతి పూజలో కనపడే అంశాలన్నీ కొంచెం ప్రత్యేకంగా విచిత్రంగా ఉంటాయి. ఈ ఎలుక వాహనంగా ఉండడంలో కూడా ఒక విచిత్రం ఉంది. ఈ ఎలుక ఎలా మోస్తుంది? ఇది అసాధ్యం కదా అంటే, మామూలుగా అయితే ఏమిటంటే శరీరము తేలికవుతుంది, శరీరం బరువు అవుతుంది, శరీరం చిన్నదవుతుంది, శరీరం పెద్దదవుతుంది. ఎవరికి? యోగ సాధన చేసిన వాడికి. ఈ పెద్దదవడం, చిన్నదవడం, తేలికవడం, బరువు అవటం, వీటికి శాస్త్రంలో పేర్లు పెట్టారు. అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఈశత్వం, వసిత్వం అని. ఇందులో మొదటిది అణిమ కాబట్టి అణిమాది అన్నారు. ఇవి 8 కాబట్టి అష్ట అణిమాది అష్టసిద్ధులు అన్నారు. ఈ అష్టసిద్ధులతో కూడిన యోగానికి సంకేతమే భగవంతుడు. గణపతి కూడా అంతే.
ఈ యోగం ఎప్పుడైతే సాధించాడో శరీరం తేలికైపోతుంది. అంటే యోగ సాధన ద్వారా చిన్న ఎలుక మీద కూడా ఇంత బరువు ఉన్న గణపతి బరువు తగ్గిపోయి, శరీరం అంత ఉన్నా కూడా బరువు అంత ఉండదు, బరువు తగ్గిపోతుంది. శరీరం అంతే ఉండదు, బరువు తగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు భాగవతంలో కృష్ణుడి కథలో బాలకృష్ణుడుగా ఉన్నాడు వాడు, శకటాసురుడు పైకి తీసుకుపోయాడు తృణావర్తుడు. ఆ కృష్ణుడి చేతుల మధ్యలో అతడి మెడ ఉంటే తన మెడకు కొండ వేళ్లాడుతోందన్న అనుభూతి కలిగింది. బరువు పెరిగిపోయిందనమాట. ఆకారం అలాగే ఉంది, బరువు మాత్రం పెరిగింది. అలాగే గణపతి ఆకారం అలాగే ఉంటుంది, బరువు తగ్గిపోతుంది, ఎలుక మోయగలుగుతుంది అనమాట. అందుకని ఎలుక ప్రయాణం చేయగలుగుతుంది. అంటే యోగానికి సంకేతంగా యోగస్వరూపుడైన వాడికి ఉపకరణాలతో పని లేదు. ఈ ఉపకరణం పనికొస్తుందా లేదా, దీంతో ఎలా పని జరుగుతుందనే దిగులు లేదు, ఎలుక వాహనం మీద కూడా వెళ్ళగలడు అని చెప్పడానికి ఎలుక వాహనాన్ని ఏర్పాటు చేశారు. ఇది ఒక ఉద్దేశం. మనం జాగ్రత్తగా చూస్తే ఆ ఎలుకకు పేరు పెట్టారు, అనింద్యుడు అని పేరు. గణపతి వ్రత కథలో వస్తుంది. ఆ ఎలుకకు అనింద్యుడు అని పేరు. అంటే నిందించదగనివాడు, అంటే మెచ్చుకోదగినవాడు, మంచివాడు అనమాట. అంటే వాహనం శరీరం, శరీరంలో ఉన్న ప్రాణశక్తి దైవస్వరూపం. ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవచ, ఉపనిషత్తులు చెప్పిన మాట. శరీరం అనే రథంలో, శరీరం అనే రథం అంటే వాహనం అనమాట. వాహనంలో ప్రయాణం చేసేది ఎవరు అంటే పరమాత్మ స్వరూపుడు అయిన ప్రాణశక్తి. ప్రతి ప్రాణి లోపల ఉండే ప్రాణశక్తి ఈ శరీరం అనే వాహనం ద్వారా ప్రయాణం చేస్తుంది. ప్రాణశక్తి దానంతా అది కదలలేదు కదా, శరీరం ఉండాలి కదలాలంటే. శరీరం లేకుండా ఒట్టి ప్రాణశక్తి గాల్లో కదులుతుంటే హడిలు చచ్చిపోతారు అందరూ, అదేదో దయ్యమో భూతం అనుకుంటారు. అందుకని శరీరంలో ప్రవేశించి వెళ్తుంది అనమాట. శరీరం దానికి వాహనంగా ఉంది, వాహికగా ఉంది. అందుకని శరీరం వాహికగా ఎప్పుడు ఉంటుంది అంటే పరమాత్మకు నింజస్థితి లేకుండా ఉంటే, కూడని పనులు చెయ్యని మనస్తత్వం ఉంటే, పవిత్రమైన విధానం ఉంటే. అందుకని అనింద్యుడు అనే ఎలుక గణపతికి వాహనమైంది. అంటే మనం మంచి పనులే చేస్తే దైవం వచ్చి మనలో తిష్ట వేసి కూర్చుంటాడు, దైవం దగ్గరికి మనం వెళ్ళక్కర్లా, ఆయనే వస్తాడు అని చెప్పడం ఎలుకని వాహనంగా ఏర్పాటు చేయడంలో ఉన్న ఆంతర్యం.
గురుగారు, సంకష్టహర చతుర్థికి సంబంధించి ప్రేక్షకుల సందేహాలకు శాస్త్రీయ సమాధానాలను తెలియజేయడమే కాకుండా సంకష్టహర చతుర్థి వ్రతం ఏ విధంగా చేసుకోవాలి, అలాగే విఘ్నేశ్వరుడి అనుగ్రహానికి ఏ విధంగా పాత్రలు కావాలో చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు మీకు.
మంచిదమ్మా.